నమస్తే, ఏపీ జీరో వన్ న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసులు. మరి మీరు చూస్తున్నటువంటిది అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని గాంధీ కూడలి వద్ద ఉన్నటువంటి ఫుట్బాల్ గ్రౌండ్ మైదానం. మరి ఎంతో ప్రాచీనం కాలం నుంచి ఉన్నటువంటి ఈ యొక్క ఫుట్బాల్ గ్రౌండు మరి ప్రక్కన లండన్ మిషన్ హై స్కూల్ ఉండేది. మరి హై స్కూలు శిథిలమైపోయింది. లండన్ మిషన్ స్కూలు ఒకటి నుంచి ఐదో తరగతి వరకు మరి ఫుట్బాల్ గ్రౌండ్కు దక్షిణ వైపున చివరిగా కనిపిస్తుంది. మరి మీరు చూసినటువంటి విధానంలో భాగంగా దాదాపు ఐదు ఎకరాల విస్తీర్ణం ఉన్నటువంటి ఈ ఫుట్బాల్ గ్రౌండు కాలక్రమేణా మరి ఆక్రమణలకు గురి అయిపోయింది, గురి అవుతోంది. మరి ఇందులో భాగంగా మీరు చూస్తున్నటువంటి ప్రదేశంలో మరి చెత్త చెదారంతో పాటు భారీ ఎత్తున మరి పశువులు అవి కూడా సంచరిస్తున్నాయి. ఇందులో భాగంగా మరి మనం ఇలాగనే ముందుకు వెళ్తే ఇక్కడ భవనాలు ఉత్తరం వైపు ఒక భారీ ఎత్తున భవనాలు నిర్మాణం నోచుకున్నాయి. మరి ఇంకా కొద్ది ముందుకు వెళ్తే కూడా మరి అనుమతి లేనటువంటి భవనాలు అయితేనేమి మరి భారీ ఎత్తున ఈ యొక్క ఫుట్బాల్ గ్రౌండ్కి ఆనుకొని నిర్మించారు. మరి ఇందులో భాగంగా మరి భారీ ఎత్తున చెత్త చెదారం అయితేనేమి ఇతరత్ర రాళ్ళు రప్పలు అయితేనేమి కూడా భారీ ఎత్తున ఉన్నాయి. వీటిని శుభ్రపరిచే దాంట్లో ఎవరికి హక్కు లేదని కాదు, కానీ శుభ్రపరచడానికి దిక్కు లేదు. ఇటువంటి నేపథ్యంలో మీరు చూస్తున్నారు మరి భారీ ఎత్తున చెత్త చెదారంతో పాటు మరి చీకటి పడితే చాలు మరి శిథిలమైనటువంటి భవనాల వద్ద అయితేనేమి మరి పెన్షన్ అసోసియేషన్ యొక్క సంఘానికి ఉత్తరం వైపున వేసేటువంటి బా బండల పైన మళ్ళీ మద్యం ప్రియులు భారీ ఎత్తున కూర్చొని మద్యం సేవించడం అంటే అయితేనేమి మీరు పూర్తి స్థాయిగా వీడియో చూడండి. మరి ఎక్కడ పడితే అక్కడ బ్రాంతి బాటలు అయితేనేమి చెత్త చెదారాలు ఉన్నాయి. మరి గతంలో ఆరు నుంచి పది వరకు ఉన్నటువంటి ఉన్నత పాఠశాల పైకప్పు శిథిలమైపోయింది. చాలా ఏళ్ళుగా ఇక్కడ విద్యాబోధనను రద్దు చేశారు. అదేవిధంగా మనం కొంత ముందుకు వెళ్తే మరి లండన్ మిషన్ పాఠశాల కూడా కొనసాగుతోంది. ఇది కూడా శిథిలావస్థలో ఉంది. విద్యార్థుల సంఖ్య కూడా తక్కువగా అయిపోయింది. త్వరలో మరి విద్యార్థులు తగ్గిపోతే దీన్ని కూడా ఎత్తేసేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయని పలువురు అభిప్రాయం పడుతున్నారు. మరి మైదానం మధ్యలో మరి ఎంతోమంది ఇక్కడ క్రికెట్ అయితేనేమి, కబడ్డీ అయితేనేమి మరి అన్ని విధాలుగా క్రీడలు ఆడుతున్నారు. ఇక్కడ స్వాతంత్రం రాకముందు నుంచి అయితేనేమి, ఆ తర్వాత అయితేనేమి ఫుట్బాల్ గ్రౌండ్ అంటే ఒక పేరు ప్రఖ్యాతులు ఉన్నాయి. ఎందరో ఇక్కడ క్రీడల్లో ప్రతిభ కనపరిచి క్రీడల కింద కూడా ఉద్యోగాలు పొందినటువంటి సందర్భాలు ఉన్నాయని పలువురు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. కాలక్రమేణా ఫుట్బాల్ గ్రౌండ్ యొక్క విడిది అంటే ఫుట్బాల్ గ్రౌండ్ యొక్క వైశాల్యము తగ్గిపో తగ్గిపోతూ ఉండడం, దీన్ని పట్టించుకోలేకపోవడం వల్ల మరి సిఎస్ఐఆర్డి సంస్థ మరి ఈ గ్రౌండ్కు దక్షిణం వైపున అయితేనే దక్షిణ వైపున లండన్ మిషన్ స్కూల్ ఉంటే మరి పడమర వైపున భారీ ఎత్తున స్టాల్స్ నిర్మిస్తోంది, దుకాణాలు నిర్మిస్తుంది. ఇవి పూర్తి స్థాయిలో ఇంకా పూర్తి కాలేదు. మరి ఇందులో భాగంగా వచ్చేటువంటి ఆదాయంతోనైనా కానీ స్టేడియం నిర్మిస్తారా అనేటువంటిది కూడా ప్రశ్నార్థకంగా మారింది. ఇందులో భాగంగా స్టాళ్ళ స్టాళ్ళకు సంబంధించి పూర్తి స్థాయిలో సమాచారం మరి సంచికలో ఇస్తాము. కానీ మరి ఇందుకు సంబంధించినటువంటి మైదానం అయితేనేమి, ప్రస్తుతం ఉండేటువంటి లండన్ మిషన్ హై స్కూల్కి లండన్ మిషన్ స్కూల్కి కూడా కాంపౌండ్ వాల్ కూడా లే లేదు. ఇక్కడ రాత్రిపూట మద్యం ప్రియులు, పగటిపూట పశువులు, మరి పందులు, అన్ని రకరకాలైనటువంటి జంతువులు కూడా ఇక్కడ సంచారం చేస్తూ ఉంటాయి. మరి ఈ విధానంలో మరి మెయింటెనెన్స్ లేకపోవడం వల్ల చాలా ఇబ్బందికరంగా మారుతోందని స్థానికులు చాలా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మరి క్రీడల్లో ప్రతిభ కనచే కనపరిచినటువంటి వారికి మరి ప్రోత్సాహాలు కూడా తగ్గిపోతున్నాయి. లేకపోతే ప్రతి ఏటా దాదాపు యాభై ఏళ్ళు పైన నుంచి చూసుకుంటే ప్రతి ఏటా ఇక్కడ క్రికెట్ పోటీలు ఉండేటివి, మరి వాలీబాల్ పోటీలు, షటిల్ పోటీలు, అనేక కబడ్డీ, అనేక పోటీలు ఇక్కడ జరుగుతూ ఉండేటివి. ఇలా ప్రతి విద్యార్థులైతేనేమి మరి ప్రతి ఒక్కరూ ఆసక్తిగా సాయంత్రం పూట ఆటలు ఆడేవారు. మరి ఆయా కళాశాలకు చెందినటువంటి వారు కూడా ఇక్కడ ప్రతిభ కనపరుచుకునేందుకు పోటీలు పడి మరి ఉత్తీర్ణత చెంద అంటే అంటే వీటిలో గెలుపొంది ప్రైజులు పొందేటువంటి వారు. రాజకీయ నాయకులు, పార్టీ ఆయా పార్టీ నాయకులు కూడా ఇక్కడ పోటీలు నిర్వహించేటువంటి గతంలో. కానీ కాలక్రమేణా అన్ పూర్తి స్థాయిలో ఆసక్తి తగ్గిపోతున్నట్లు కనిపిస్తోంది. మరి అయితే రాష్ట్ర ప్రభుత్వం మాత్రం ప్రతి మండల కేంద్రంలో స్టేడియం నిర్మిస్తామని చెబుతున్నా ఇది స్వాతంత్రం రాకముందే పంతొమ్మిది వందల నలభై రెండు నుంచే గుత్తి నియోజకవర్గంగా ఉన్నా రెండు వేల తొమ్మిది వరకు నియోజకవర్గం కొనసాగినా ఆ తర్వాత రెండు వేల తొమ్మిది నుంచి గుంతకల్ నియోజకవర్గంగా మారిపోయింది. అయినా మండల కేంద్రంగా ఉన్నటువంటి గుత్తిలో మాత్రం అభివృద్ధి నోచుకోలేకపోతుంది. మరి ఇది కనీసం ప్రభుత్వం దీన్ని స్టేడియంగా మార్చడానికి ఎటువంటి శ్రద్ధ చూపడం లేదని చాలామంది ప్రతిభ కలిగినటువంటి మళ్ళీ క్రీడాకారులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఏదేమైనా ఈ యొక్క ఫుట్బాల్ గ్రౌండ్ను క్రీడా మైదానంగా మార్చడానికి చుట్టూ ఉన్నటువంటి ఈ యొక్క దుమ్ము ధూళైతేనేమి, ప్లాస్టిక్ కవర్లు అయితేనేమి పశువులు రాకుండా చూడాల్సిన బాధ్యత కూడా మరి ఇటు సిఎస్ఐఆర్డి యాజమాన్యంపై ఉన్నప్పటికీ మరి నిర్వహణ లోపంతో ఏమి కూడా చేయడం లేదని పలువురు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం క్రీడా మైదానాల్ని, క్రీడా స్టేడియంల్ని నిర్మిస్తామని చెబుతున్నటువంటి మాటల్ని మరి ఆచరణలో పెట్టాలని, తద్వారా గుత్తి ఫుట్బాల్ గ్రౌండ్కు ఒక రూపురేఖలు మార్చే విధంగా చేయాలని పలువురు డిమాండ్ చేస్తున్నారు. గుంతకల్లులో ఉన్నటువంటి రైల్వే గ్రౌండ్లో ఏ విధంగా అయితే స్టేడియం ఉందో అదేవిధంగా ఇక్కడ స్టేడియం నిర్మిస్తే చాలా బాగుంటుందని, ఇక్కడ రాత్రి అయితే అసాంఘిక శక్తులు అయితేనేమి, అసాంఘిక కార్యక్రమాలు అయితేనేమి కొనసాగుతున్నాయని, తద్వారా ప్రజలు కూడా ఇబ్బందులకు లోనవుతున్నట్లు విశ్వసనీయ వర్గాలు వెల్లడిస్తున్నాయి. ఏదేమైనా సాయంత్రం ఐదు నుంచి ఆరు ఆరున్నర గంటల వరకు భారీ ఎత్తున ఆవులు, ఎద్దులు ఇక్కడ నిల్వ గ్రౌండ్లో తిరుగుతుంటాయని, ఎప్పుడు ఎవరిని పొడుస్తాయో తెలియనటువంటి ప్రమాద సంఘటనలు కూడా కొనసాగుతున్నాయని క్రీడాకారులు భయపడిపోతున్నారు. ఇక్కడ ఎద్దులు ఆవులు ఉండడం వల్ల వా ఇష్టారాజ్యంగా ఎద్దులు ఆవులు ప్రవర్తించడం వల్ల ఇవి ప్రజల పైకి కూడా వచ్చి వా ప్రజల్ని పొడిచేటువంటి భయంకరమైనటువంటి పరిస్థితులు కూడా కొనసాగుతున్నాయని, ఇటువంటి పరిస్థితులు కొద్ది నెలలుగా ఇక్కడే మళ్ళీ పశువులు ఐదు నుంచి ఆరున్నర ఏడు గంటల ఆరున్నర వరకు ఇక్కడే పశువులు అన్నీ కూడా ఉండి ఆ తర్వాత కట్టిగా బజారు వైపు వెళ్ళిపోతున్నాయని, ఈ నేపథ్యంలో పశువుల యజమానులకైనా సంబంధిత అధికారులు సలహాలు సూచనలు ఇచ్చి ఫుట్బాల్ గ్రౌండ్లో ఇటువంటి పశువులు కానీ ఎద్దులు కానీ రాకుండా చూడాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది. మరి క్రీడాకారులు కూడా ప్రమాదవశాత్తు ఎద్దులు ఆవులు పొడిస్తే మరి ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి ముందు జాగ్రత్త చర్యగా మరి రాష్ట్ర ప్రభుత్వం మరి అందులో భాగంగా గుత్తి మున్సిపాలిటీ అయితేనేమి, సిఎస్ఐఆర్డి సభ్యులైతేనేమి, మరి పాలక వర్గం అయితేనేమి చర్యలు తీసుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది. త్వరితగతిన స్టేడియం ఏర్పాటుకు రాష్ట్ర ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపి సిఎస్ఐఆర్డి సంస్థతో పాటు మరి గుత్తి మున్సిపాలిటీ సంస్థ, అన్ని సంస్థలు కూడా సంయుక్తంగా మరి స్టేడియం ఏర్పాటుకు కృషి చేయాలని ప్రజానీకం డి డిమాండ్ చేస్తోంది. ఏదేమైనా గుత్తిలో ఇప్పటి వరకు ఎటువంటి స్టేడియం లేకపోవడం వల్ల పూర్తి స్థాయిలో క్రీడలు అయితేనేమి, మరి తదితర ఆటల పోటీలకైతేనేమి మరి సహకారం లేకపోవడం వల్ల క్రీడలపై కూడా ఆసక్తి తగ్గిపోతుందని, ఈ నేపథ్యంలో విద్యాశాఖ కొంతవరకు సహాయ సహకారాలు అందించాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని చెప్పి విద్యార్థులు డిమాండ్ చేస్తున్నారు. ఏదేమైనా గుత్తి ఫుట్బాల్ గ్రౌండ్ యొక్క వైశాల్యం ఉన్నప్పటికీ కూడా స్టేడియం లేకపోవడం చాలా ఇబ్బందికరంగా మారిందని, స్టేడియం రూపురేఖల్ని మార్చడానికి మరి విద్యాశాఖ మంత్రి అయితేనేమి మరి ఉన్నతాధికారులు చర్యలు తీసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. చివరి వరకు చూడండి, మరి మైదానం ఎంత దుర్భద్రంగా ఉందో, ఇబ్బంది దుర్వాసనగా ఉందో, మరి శిథిలమవుతున్నటువంటి భవనాల యొక్క స్థితిగతులను మీరు చివరి వరకు చూసి ఆనందించండి.